నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆశా కార్యకర్తల సమావేశం వైద్య అధికారి మధుకర్ ఆధ్వర్యంలో రివ్యూ చేయడం. ములుగు జిల్లా వాజేడు మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వాజేడు మండల పరిధిలో గల ఆశా కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం వైద్యాధికారి మధుకర్ ఆధ్వర్యంలో ఆశా కార్యకర్తలకు నెలసరి కార్యక్రమాన్ని రివ్యూ చేయడం జరిగింది. గ్రామాలలో ఇంటింటి సర్వేను మరియు వ్యాధుల పట్ల గ్రామస్తులకు అవగాహన కల్పించడం, అందరూ తప్పనిసరిగా దోమతెరలు వాడాలని, గ్రామాలలో కుక్కల బెడద ఎక్కువ ఉన్నందున జాగ్రత్తగా ఉండాలని, చంటి పిల్లలను ఒంటరిగా బయటకి పంపొద్దని గ్రామస్తులకు తెలియజేయాలని మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి మధుకర్, పల్లె దవాఖానా జ్ఞానస, health supervisor Venkataramana, Kotireddy, health assistant Shekhar, చిన్న వెంకటేశ్వర్లు, ఏఎన్ఎం సత్య, నాగవేణి, ఛాయాదేవి, లలితకుమారి, కన్యాకుమారి, రాజేశ్వరి, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు. రిపోర్టింగ్ SR7 TV news, Vajedu మండల రిపోర్టర్ యుగంధర్.
చెప్పిన అంశం ఏంటంటే, రక్తహీనత గురించి మేము ముఖ్యంగా మాట్లాడాము కలెక్టర్ గారు. అందులో ముఖ్యంగా ఫస్ట్ చూడాల్సింది ఏఎన్సీస్కి. ఏఎన్సీస్కి మీరు ఎలాగో ఐరన్ టాబ్లెట్స్ ఇస్తారు. దాంతోపాటు మనకు పరీక్షలు చేయించి తక్కువ ఉన్న వాళ్ళకి ఈ ఐరన్ ఇంజెక్షన్ పెట్టిస్తాం. అది మీ అందరికీ తెలుసు. ఇంకో సెకండరీ ఏంటంటే పిల్లల్లో రక్తహీనత కూడా గురించి కూడా సార్ మాట్లాడారు. పిల్లల్లో అయితే 5 సంవత్సరాల బిలో ఉన్న వాళ్ళకైతే మనం సిరప్ ఇస్తాం, ఐరన్ సిరప్. అదే 5 నుంచి 10 సంవత్సరాల లోపు వాళ్ళకైతేనేమో pink colour tablets, iron tablets ఇస్తాం. అదే 10 నుంచి 20 సంవత్సరాల పిల్లలకైతేనేమో మనం బ్లూ పిల్స్ ఇస్తాం, బ్లూ కలర్ పిల్స్. ఇప్పుడు మన దగ్గర మళ్ళీ మన ములుగులో మెయిన్ ప్రోన్ డిసీజ్ అయితే అనీమియా, దాన్ని నిర్మూలించాలని చెప్పారు. ఇంకొకటి పెరుగుతున్న మెయిన్ కన్సర్న్ డిసీజెస్ ఏంటంటే ఎన్సిడి, మన బీపీ అండ్ షుగర్, వాటి గురించి కూడా చెప్పారు. వాటిని మనం స్క్రీన్ చేయాలి. అది 100 రోజులలో కంప్లీట్ చేయాలి అన్ని విలేజెస్.